సర్వే చేయాలి, హక్కులు తేల్చాలి. ముందడుగు పడని రెవెన్యూ అటవీ హద్దుల సర్వే. అన్యాక్రాంతమైన అటవీ భూమిపైన స్పష్టత కరువు. సర్వే చేపట్టి పాస్ పుస్తకాలు ఇవ్వాలంటున్న రైతులు. సో మీరు చూసుకున్నట్లయితే రెవెన్యూ అటవీ హద్దుల సర్వేపై అనేక కుటుంబాలు ఆశలు పెంచుకున్నాయి. అటవీ ప్రాంతానికి సరిహద్దుగా ఉన్న ప్రాంతాల్లో సాగు చేసుకుంటున్న వారి భూముల హక్కులతో స్పష్టత కొరవడింది. దీంతో వేల ఎకరాల్లోని భూములకు పాస్ పుస్తకాలు జారీ కావడం లేదు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్, నల్గొండ జిల్లాల్లో హద్దుల సమస్య ఎక్కువగా ఉంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రెవెన్యూ శాఖ చేపట్టిన భూ దస్త్రాల ప్రక్షాళన కార్యక్రమంలో ఈ సమస్యలు వెలుగులు చూసింది. క్షేత్రస్థాయిలో భూ సర్వే చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే వివాదాన్ని పరిష్కరించాల్సింది ఉండగా ముందడుగు అయితే పడటం లేదనమాట. భూముల సర్వేకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి సరిహద్దు వివాదాలు ఉంది. రెవెన్యూ అటవీ శాఖ రికార్డులకు మధ్య పొంతన లేకపోవడంతో సాగుదారులకు సమస్యలు ఎదురవుతున్నాయి. రెవెన్యూ రికార్డులో రైతులకు యాజమాన్య హక్కులు కల్పించినట్లు చూపుతూ ఉండగా అటవీ రికార్డులో ఆ శాఖ భూమిగానే ఉంది. ఇవి కాకుండా పలు సరిహద్దు ప్రాంతాల్లో ఖాళీగా ఉన్న భూమిని ఆక్రమణదారులు కబ్జా చేస్తున్నారు. కుమరంభీం, ఆసిఫాబాద్, ములుగు, భద్రాద్రి జిల్లాలో పలు ప్రాంతాల్లో అటవీ భూములకు పాస్ పుస్తకాలు జారీ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ను పోల్చి చూసినప్పుడు విస్తీర్ణాలు పెరగడం ఇందుకు బలం చేకూరుస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలోని పట్టా భూములను కూడా అటవీ ప్రాంతాల్లో కలిపి చూపుతున్నారంటూ రైతులు వాపోతున్నారు. రెవెన్యూ అటవీ హద్దుల సమస్యలు పరిష్కరించేందుకు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నాటి ప్రభుత్వ అటవీ సర్వే రెవెన్యూ శాఖల శాఖల భూపాలపల్లి, ఆసిఫాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా సంయుక్త భూ సర్వే చేపట్టిన మధ్యలో నిలిచిపోయింది. సర్వే పూర్తి చేసి వివాదాలు లేని భూములు ప్రత్యేక ఫార్మేట్లో భూ నిర్వహణ వెబ్సైట్లో నమోదు చేయాలని నాటి ప్రభుత్వం ఆదేశించింది. ఇది కూడా అమలు కాలేదు. గత ఏడాది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టిన ధరణి కమిటీ హద్దుల సమస్యలను తేల్చేందుకు సంబంధిత శాఖలతో చర్చలు జరిపింది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అటవీ హద్దులతో పాటు మహారాష్ట్ర సరిహద్దులో నెలకొన్న వివాదాలను కూడా పరిష్కరించాలని చెప్పేసి రెవెన్యూ శాఖకు సూచించారు. ఇప్పటికీ సర్వే ప్రారంభం కాకపోవడంతో పాస్ పుస్తకాలు లేని రైతులు తమకు రైతు భరోసా, రుణమాఫీ రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నమాట. అందువల్ల వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేపట్టి భూములు సర్వే చేపట్టి హద్దులు అయితే నిర్ణయించాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.